హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మరో ఆసక్తికరమైన కథతో వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆ రోజు స్కూల్ గేట్ దగ్గర అతను ఒంటరిగా నిలబడ్డాడు. చుట్టూ శబ్దం ఉంది, కానీ అతని లోపల మాత్రం నిశ్శబ్దం ఉంది. అతని పేరు చరణ్. మాటలు చాలా తక్కువ, నవ్వు ఇంకా తక్కువ. కొత్త స్కూల్, కొత్త ముఖాలు. ఎవరూ అతన్ని గమనించలేదు. అతనికి అది కొత్త కాదు. ఎక్కడ ఉన్నా అతను అలాగే ఉంటాడు. చూస్తూ ఉంటాడు, మాట్లాడకుండా ఉంటాడు. తరగతిలో చివరి బెంచ్లో కూర్చుంటాడు. టీచర్ ఏమి చెబుతున్నాడో వింటాడు, కానీ మనస్సు అక్కడ ఉండదు. చుట్టూ ఉన్నవాళ్లు నవ్వుతుంటారు, స్నేహం చేసుకుంటారు, ప్రేమ గురించి మాట్లాడుకుంటారు. అతను మాత్రం తనలో తానే ఉంటాడు, ఎవరినీ తాకకుండా, ఎవరితోనూ దగ్గర కాకుండా. ఎందుకంటే ఒకసారి దగ్గర అయిన వాళ్ళు తన నుంచి దూరం వెళ్ళిపోయారు. ఆ జ్ఞాపకం ఇంకా నొప్పిగా ఉంది. ఆ రోజు ఇంటికి వెళ్ళాక అతను తన డైరీ తెరిచాడు. మొదటి లైన్ రాశాడు: నేను కనిపించకుండా ఉంటాను, కానీ అన్నీ గమనిస్తాను. రెండో రోజు కాలేజీలో అతను మళ్లీ ఒంటరిగా ఉంటాడు. లంచ్ టైంలో అందరూ గుంపులుగా ఉంటారు. అతను మాత్రం చెట్టు కింద కూర్చుంటాడు. అప్పుడే ఇద్దరు అబ్బాయిలు అతని దగ్గరకు వస్తారు. వాళ్ళు సీనియర్లు. మాటల్లో సరదా ఉంటుంది, చూపుల్లో స్వేచ్ఛ ఉంటుంది. వాళ్ళు అతన్ని పేరు అడుగుతారు. చరణ్ మెల్లగా తన పేరు చెబుతాడు. వాళ్ళు నవ్వుతారు, కానీ ఎగతాళి కాదు. వాళ్ళు అతన్ని తమతో రావమని అంటారు. చరణ్ మొదట వెనకాడతాడు, కాని ఒంటరితనం కంటే అది మంచిదని అనిపిస్తుంది. వాళ్లతో కలిసి క్యాంటీన్కు వెళ్తాడు. అక్కడ శబ్దం ఎక్కువగా ఉంటుంది. అతనికి కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. ఒక అమ్మాయి అక్కడ నవ్వుతుంది. ఆ నవ్వు అతని దృష్టిని ఆపేస్తుంది. ఆమె పేరు మాధవి. ఆమె మాటలు సూటిగా ఉంటాయి, కానీ కళ్లలో ఆప్యాయత ఉంటుంది. ఆమె అతన్ని ఒకసారి చూస్తుంది. ఎలాంటి ప్రశ్న అడగదు. చరణ్కు అది నచ్చుతుంది. చాలా రోజుల తర్వాత ఎవరో అతన్ని సాధారణంగా చూసినట్టు అనిపిస్తుంది. ఆ రోజు తర్వాత చరణ్ ఒంటరిగా ఉండడం తగ్గుతుంది. చుట్టూ ఉన్నవాళ్లు అతన్ని మెల్లగా తమ మధ్యకి తీసుకుంటారు. రోజూ కలిసి లంచ్ తింటారు. చరణ్ ఎక్కువగా మాట్లాడడు, కానీ వింటూ ఉంటాడు. వాళ్ల మాటల్లో సరదా ఉంటుంది. అతనికి అది కొత్తగా అనిపిస్తుంది. మాధవి కూడా అదే గ్రూప్లో ఉంటుంది. ఆమె ఎప్పుడూ ముందే మాట్లాడదు. ఎవరు మాట్లాడినా శ్రద్ధగా వింటుంది. చరణ్ ఆమెను గమనిస్తుంటాడు. ఆమె నవ్వు సహజంగా ఉంటుంది. చూపుల్లో అహంకారం ఉండదు. ఒకరోజు మాధవి అతనితో మాట్లాడుతుంది. నువ్వు ఇంత సైలెంట్గా ఎందుకు ఉంటావు అని అడుగుతుంది. చరణ్ మొదట నవ్వుతాడు. తర్వాత ఏమీ చెప్పడు. ఆమె ఆ ప్రశ్నను అక్కడితో ఆపేస్తుంది. అతని మౌనానికి చోటు ఇస్తుంది.
అది కూడా ఒక విధమైన మాటే అని భావిస్తుంది. అలా ఉండడం కూడా సరేనని అంటుంది. ఆ మాట చరణ్ మనసును తాకుతుంది. ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళాక చరణ్ చాలాసేపు ఆలోచిస్తాడు. ఎవరో తన మౌనాన్ని అంగీకరించినట్టు అనిపిస్తుంది. ఆ భావన అతనికి కొత్తగా ఉంటుంది. కొంచెం భయంగా కూడా ఉంటుంది. కానీ నచ్చుతుంది. రోజులు గడిచే కొద్దీ చరణ్ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఇప్పుడు అతను రోజూ ఒంటరిగా ఉండడు. సీనియర్లతో కలిసి క్యాంటీన్కు వెళ్తాడు. వాళ్ల మాటలు వింటూ నవ్వడం నేర్చుకుంటాడు. మాధవి కూడా తరచుగా అక్కడే ఉంటుంది. ఆమె ఎప్పుడూ గట్టిగా మాట్లాడదు. కానీ మాట్లాడితే స్పష్టంగా ఉంటుంది. చరణ్ ఆమె మాటలను జాగ్రత్తగా వింటాడు. ఒకరోజు ఇద్దరూ లైబ్రరీలో ఎదురెదురుగా కూర్చుంటారు. చుట్టూ పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. పుస్తకాలు తిప్పే శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఆ నిశ్శబ్దం అతనికి అనుకూలంగా అనిపిస్తుంది. మాధవి ఒక పుస్తకం చూపిస్తుంది. నీకు ఇలాంటి కథలు ఇష్టమా అని అడుగుతుంది. చరణ్ తల ఊపుతాడు. మొదటిసారి తన ఇష్టం ఎవరో అడిగినట్టు అనిపిస్తుంది. ఆ క్షణంలో అతను ఏమీ మాట్లాడడు. కాని ఆ మౌనం అతని మనసును కలవరపెట్టదు. ఎవరో తనను గమనిస్తున్నారని భావిస్తాడు. ఆ భావన అతని మనసులో మెల్లగా చోటు చేసుకుంటుంది. చరణ్ మాధవిని ఇష్టపడుతున్నాడని అర్థం చేసుకుంటాడు. ఆ విషయం అతనికే భయంగా ఉంటుంది. ఎందుకంటే ఈ భావం అతనికి పూర్తిగా కొత్తది. మాధవి దగ్గర ఉన్నప్పుడు అతను మౌనంగా మారిపోతాడు. మాటలు రావు. కాని ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. మాధవికి అతనిపై ఆసక్తి ఉంటుంది. కానీ ఆమె తొందరపడదు. అతని మౌనం వెనుక ఏదో ఉందని ఆమెకు తెలుస్తుంది. ఒకరోజు కాలేజీలో ఫంక్షన్ జరుగుతుంది. అందరూ రంగురంగుల బట్టలు వేసుకుంటారు. మ్యూజిక్ పెద్దగా ఉంటుంది. నవ్వులు ఎక్కువగా ఉంటాయి. చరణ్ మాత్రం వెనకే నిలబడతాడు. ఈ శబ్దం అతనికి ఇష్టం ఉండదు. ఇంతమంది మధ్య తనకు చోటు లేదనిపిస్తుంది. మాధవి అతన్ని గమనిస్తుంది. నేరుగా అతని దగ్గరకు వస్తుంది. ఇక్కడే ఎందుకు నిలబడ్డావు అని అడుగుతుంది. చరణ్ సమాధానం చెప్పలేడు. మాధవి అతని చేయి పట్టుకుంటుంది. నాతో రా అని మెల్లగా అంటుంది. ఆ స్పర్శ చరణ్ గుండెను ఒక్కసారిగా కదిలిస్తుంది. అతను ముందుకు అడుగు వేయలేకపోతాడు. భయం అతన్ని ఆపేస్తుంది. ఇంత దగ్గరగా ఎవరూ తనను ఎప్పుడూ తాకలేదు. మాధవి అతని వైపు చూస్తుంది. నువ్వు భయపడుతున్నావని నాకు తెలుసు అని చెబుతుంది. కాని భయపడినా నడవొచ్చు అని అంటుంది. ఆ మాటలు చరణ్ మనసులో ఒక తలుపు తెరుస్తాయి. మొదటిసారి అతను తన భయాన్ని ప్రశ్నిస్తాడు. ఎప్పటికీ ఇలా వెనకే ఉండాలా అని అనుకుంటాడు. ఆ రోజు ఫంక్షన్ మధ్య అతను నిలబడతాడు. పూర్తిగా మాట్లాడడు.
పూర్తిగా నవ్వడు, కానీ అక్కడే ఉంటాడు. ఇంటికి వెళ్ళాక అతనికి నిద్ర రాదు. మాధవి మాటలు గుర్తొస్తాయి. ఆ స్పర్శ మళ్లీ గుర్తొస్తుంది. తన జీవితం మారుతోందని అర్థమవుతుంది. ఆ రోజు తర్వాత చరణ్ లోపల మార్పు మొదలవుతుంది. ఇప్పుడు అతను పూర్తిగా మూగగా ఉండడు. అవసరమైనప్పుడు మాట్లాడటం నేర్చుకుంటాడు. మాధవితో మాట్లాడేటప్పుడు అతను నిజంగా ఉంటాడు, నటించడు. మౌనంగా ఉండటం కూడా అంగీకరిస్తాడు. ఒకరోజు మాధవి అతన్ని అడుగుతుంది, నీకు ఇంత భయం ఎందుకు అని. చరణ్ మొదట నవ్వుతాడు. తర్వాత కళ్లను కిందకు దించుకుంటాడు. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. దగ్గరైన వాళ్లు దూరమైన సందర్భాలు గుర్తొస్తాయి. ఆ బాధ ఇంకా లోపలే ఉందని అర్థమవుతుంది. మాధవి ఏమీ మాట్లాడదు, కేవలం వింటుంది. ఆ మౌనం చరణ్కు భారంగా అనిపించదు. ఆ రోజు అతను ఒక విషయం తెలుసుకుంటాడు. తన మౌనం లోపం కాదు అని, అది తన కథలో ఒక భాగమే అని. చరణ్ మాధవికి తన గతం గురించి చెబుతాడు. అంతా ఒకేసారి కాదు, చిన్న చిన్న మాటల్లో చెబుతాడు. తనకు మనుషులంటే భయం అని అంటాడు. దగ్గరైన వాళ్లు విడిచిపోతారనే భయం అని చెబుతాడు. అది చెప్పేటప్పుడు అతని గొంతు వణుకుతుంది. మాధవి అతన్ని ఆపదు. ఇంతవరకు నువ్వు బతికావు కదా అని అంటుంది. అదే నీ బలం అని చెబుతుంది. ఆ మాటలు చరణ్ మనసులో నిలిచిపోతాయి. తనను తాను తక్కువగా చూడడం తగ్గుతుంది. పూర్తిగా కాదు, కానీ కొంచెం తక్కువగా. ఇద్దరూ కలిసి ఎక్కువ సమయం గడుపుతారు. నవ్వులు ఉంటాయి, మౌనాలు ఉంటాయి. అవి ఇద్దరికీ సరిపోతాయి. చరణ్ లోపల ఒక భావన పెరుగుతుంది. ఇది ప్రేమ అని అతనికి తెలుసు. కానీ చెప్పే ధైర్యం ఇంకా రాదు. ఒకరోజు చరణ్ మాధవిని దూరంగా చూస్తాడు. ఆమె ఇంకొకరితో నవ్వుతుంది. ఆ దృశ్యం అతన్ని కలిచివేస్తుంది. తనకు హక్కు లేదని అనుకుంటాడు. తాను ఎవరినీ అడగలేనని భావిస్తాడు. ఆ పాత భయం మళ్లీ వస్తుంది. ఆ రాత్రి అతను డైరీ తెరుస్తాడు. చాలా రోజులకు మళ్లీ రాస్తాడు. తన భయం గురించి, తన ప్రేమ గురించి. మాధవి కూడా ఆ మార్పును గమనిస్తుంది. చరణ్ మళ్లీ మౌనంగా మారాడని అర్థం చేసుకుంటుంది. ఆమె అతని దగ్గరకు వస్తుంది. నువ్వు దూరంగా వెళ్తున్నావు అని అంటుంది. చరణ్ మౌనంగా తల ఊపుతాడు. భయమే కారణమని చెబుతాడు. మాధవి ఒక మాట చెబుతుంది. ప్రేమ అంటే భయం లేనిది కాదు అని. భయంతోనే ముందుకు వెళ్లడం ప్రేమ అని. ఆ మాటల తర్వాత చరణ్ చాలాసేపు ఆలోచిస్తాడు. తన జీవితం అంతా వెనకడుగులే అని గుర్తొస్తుంది. ఇక ఒక్కసారి అయినా ముందుకు రావాలని నిర్ణయించుకుంటాడు. మాధవి దగ్గరకు వెళ్ళి నిలబడతాడు. మాటలు రావు, కాని కళ్లలో నిజం ఉంటుంది. నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెబుతాడు. పూర్తి ధైర్యంతో కాదు, కాని పూర్తి నిజంతో. మాధవి నవ్వుతుంది. ఆ నవ్వులో ఆశ్చర్యం లేదు, గెలుపు లేదు, కేవలం అంగీకారం మాత్రమే ఉంటుంది. ఇంతే చాలు చరణ్.
మిగతాది మనం కలిసి నేర్చుకుందాం అని చెబుతుంది. చరణ్ మొదటిసారి తేలికగా ఊపిరి తీసుకుంటాడు. భయం పూర్తిగా పోదు, కానీ ఒంటరితనం పోతుంది. అతను ఇక కనిపించకుండా ఉండడు. అన్నీ గమనిస్తూనే ఉంటాడు, కానీ జీవితం నుంచి దాక్కోడు. అలా మౌనంగా ఉన్న అబ్బాయి మెల్లగా తన జీవితంలోకి అడుగు పెడతాడు. ఇది ఈరోజు కథ ముగింపు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొరకు.